రాజభోగాలు ఎన్ని ఉన్నప్పటికీ శ్రీకృష్ణ భగవానుడు దిక్కులేనివాడుగా చెరసాలలో జన్మించాడు. శ్రీ బ్రహ్మంగారి తల్లిదండ్రులైన ప్రకృతాంబ పరిపూర్ణయాచార్య దంపతులకు అష్టైశ్వర్యములు ఎన్ని ఉన్నా స్వామివారు మహారణ్య మధ్యమున అవతరించారు. ఇరువురూ అర్ధరాత్రి ఎందే జన్మించినారు. శ్రీకృష్ణ జననం సమయంలో గాలి వాన వచ్చి యమునా నది పొంగింది. శ్రీ బ్రహ్మంగారి జనన సమయంలో కూడా కుంభవృష్టి పడి సరస్వతీ నది పొంగి పరవళ్లు త్రొక్కింది. శ్రీకృష్ణుడు దేవకీ గర్భాన జన్మించినప్పటికీ యశోదాదేవి వద్ద పెరిగినాడు. శ్రీ స్వామివారు కూడా ప్రకృతాంబ గర్భాన జన్మించి వీరపాపమాంబ వద్ద పెరిగినారు. శ్రీకృష్ణుడు మన్ను తిన్నాడని విని పెంపుడు తల్లి మందలించినప్పుడు నోరు తెరచి 14 లోకాలను తన విశ్వరూపమును చూపి జ్ఞానబోధ చేసినాడు. శ్రీ స్వామివారు కూడా తనను విడిచి వెళ్ళిపోవుచున్నాడని అజ్ఞానముతో బాధపడిన పెంపుడు తల్లి వీరపాపమ్మకు పిండోత్పత్తిని, విశ్వరూపాన్ని, సృష్టి రహస్యాలను బోధించి చూపించి జ్ఞానబోధ చేశారు. శ్రీకృష్ణుడు నందగోకులంలో ఆవులను కాచి గోపాలుడయ్యాడు. శ్రీ బ్రహ్మంగారు కూడా బనగానుపల్లెలో ఆవులు కాచి గోపాలుడైనారు. శ్రీకృష్ణుడు కుబ్జ యొక్క వికృత రూపం తన స్పర్శతో